పెద్ద ఎత్తున, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ స్థానిక ఎన్నికల్లో కానీ
టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేసుకుంటున్నాను. సుమారు నాకు తెలిసే, నాకు మొత్తం కరెక్ట్ ఫిగర్ తెలియదు, నాకు తెలిసే.
ప్రెస్ మిత్రులందరికీ తథా ఈరోజు సభా వేదిక అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు దినేష్ పటేల్ కులాచారి గారికి, మరి కులాచారి గారు newly again elected as the district president. We should all congratulate him for his second term and wish his success journey. నాకు చాలా చిన్నప్పటి నుంచి పరిచయం. నాకు ధర్మపల్లి శ్రీనివాస్ గారి నుంచి, ఫార్మర్ మినిస్టర్ అండ్ ఎంపీ గారు, తర్వాత పైడి రాకేష్ రెడ్డి గారు, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. స్పెషల్గా ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం.
సౌండ్ వస్తుంది, సౌండ్ గట్టిగా వస్తుంది.
జనతా పార్టీ తర్వాత తపస్సు టీచర్స్ ఆర్గనైజేషన్ రెండు కూడా నా మీద నమ్మకం పెట్టి ఈ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబెట్టినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా టీచర్స్ అనే వాళ్ళు చాలా మేధావులు, వాళ్ళు ఎక్కువ చదువుకున్న వాళ్ళు. మనందరము ఆ టీచర్స్ వల్లనే ఈ స్టేజ్లో ఉన్నాము. కానీ గత కొన్ని సంవత్సరాలుగా సక్సెసివ్ గవర్నమెంట్స్ మన విద్యా విధానాన్ని చాలా అధ్వాన స్టేజ్కి తీసుకొచ్చింది. టీచర్స్, మన ఉపాధ్యాయులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ మనందరం కలిసి కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా విద్యా విధానంలో కానీ, టీచర్స్ లైఫ్ స్టైల్లో కానీ, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ కానీ ఏ గవర్నమెంట్ కూడా పెంచలేదు. దానికి తోడు ఉపాధ్యాయులు గెలిచిన వాళ్ళు గవర్నమెంట్తోని కలిసిపోయి గవర్నమెంట్ ఏం చెప్తే అదే వాళ్ళు అగ్రి చేసి టీచర్స్కు చాలా అన్యాయం చేశారు. ఈ టీచర్స్ ప్రజెంట్ పొజిషన్ ఏ విధంగా ఉందంటే, ప్రతి ఇష్యూ, ప్రతి ఒక డిఫరెంట్ స్కూల్స్కు డిఫరెంట్ మేనేజ్మెంట్స్, డిఫరెంట్ కంట్రోల్స్ ఉండి ఒక అంబెరెల్లా కుండా ఉండాల్సిన ఎడ్యుకేషన్ విధానము ఒక డిఫరెంట్ మనుషులు సేమ్ గవర్నమెంట్ కింద మేనేజ్ చేస్తూ చాలా కన్ఫ్యూజన్ ఉంది. అంటే ప్రతి మేనేజ్మెంట్ కింద ఉన్న స్కూల్స్కు ఒక్కొక్క స్కూల్స్కు ఒక ప్రాబ్లం ఉంది, ఒక్కొక్క టీచర్కి ఒక సెక్టర్కి ఒక ప్రాబ్లం ఉంది, గవర్నమెంట్ టీచర్స్కి ఒక ప్రాబ్లం ఉంది, మోడల్ స్కూల్స్కి ఒక ప్రాబ్లం ఉంది, కస్తూర్బా స్కూల్స్కి ఒక విధానం, అలాగైతే ఇంకా చాలా అన్యాయం ఉంది. అట్లే social welfare schools, ST welfare schools, BC welfare schools, ఇట్లా డిఫరెంట్ స్కూల్స్ అని డివైడ్ చేసి వాళ్ళ మేనేజ్మెంట్ సపరేట్గా చేసి, అట్లే మైనారిటీ స్కూల్స్ అని తొందర తొందరలో ఈ రెంటెడ్ బిల్డింగ్స్లో స్కూల్స్ ఓపెన్ చేశారు. ఆ రెంట్ పే చేయట్లేదు. రెంట్ పే చేయకపోవడం వల్ల ఓనర్స్ కరెంట్ సప్లై బంద్ చేశారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటెనెన్స్ లేదు. ఆ విధంగా ప్రతి ఒక్కరికి ఒక సెక్టర్ ఆఫ్ సెక్షన్ ఆఫ్ టీచర్స్కు ఒక పర్టికులర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మోడల్ స్కూల్స్కు 010 అనే ఒక కొత్త ప్రాబ్లం, వాళ్ళకు ప్రతి శాలరీ ఫస్ట్ తారీఖు ఇవ్వాల్సింది ఇవ్వరు. ఎందుకంటే గవర్నమెంట్ శాంక్షన్ చేయాలి, ఇవ్వాలి. ఆ శాంక్షన్ చేసి ఇచ్చే లోపల 1 వీక్ పట్టొచ్చు, 2 వీక్ పట్టొచ్చు, 3 వీక్స్ పట్టొచ్చు, ఒకసారి మంత్ కూడా అయిపోతుంది. So government arrear payments, DA payments బకాయిలు పెరిగిపోయినాయి. లీవ్ ఎన్కాష్మెంట్ సరెండర్ చేస్తే ఆ డబ్బులు కూడా ఇవ్వట్లేదు. రిటైర్డ్ అయిన టీచర్లకు వాళ్ళకు వచ్చే డబ్బులు కూడా టైంలో ఇవ్వకుండా బాండ్స్ ఇస్తున్నారు. ఆ బాండ్స్ ఇప్పుడు 2029లో వాళ్ళు ఎన్కాష్ చేసుకోవాలి. అంటే ఆ విధంగా ప్రతి ఒక్కరికి ప్రతి ప్రాబ్లం. తర్వాత పెన్షన్ తీసేశారు. Government of India pension scheme ఉండాలా లేకుంటే కొత్త విధానం కావాలా, సిపిఎస్ స్కీమ్ కావాలని అడిగితే వీళ్ళు సిపిఎస్ స్కీమ్ కావాలని ఒప్పుకున్నారు. దాని గురించి టీచర్లు అందరికీ ప్రాబ్లం వచ్చింది. ప్రతి ఒక్కరికి కూడా రిటైర్ కాగానే వాళ్ళకు ఒకసారి లంసం కొంత అమౌంట్ వస్తుంది, తర్వాత వాళ్ళకు పెన్షన్ లేదు. కాబట్టి వాళ్ళకు బ్యాలెన్స్ ఆఫ్ లైఫ్లో వాళ్ళకి సెక్యూరిటీ లేదు, శాలరీ మనకు పెన్షన్ వచ్చే స్కీమ్ అది పోయింది. ఆ విధంగా ప్రతి టీచర్ సెక్టర్కు డిఫరెంట్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినాయి. తర్వాత ఈ విద్యా విధానానికి కూడా అలొకేషన్ బడ్జెట్ తగ్గించారు. తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, తర్వాత టీచర్స్కు శాలరీస్ ఇవ్వట్లేదు. పోయిన గవర్నమెంట్ ఏం చేసింది, ఈ సమస్యలన్నీ సాధిస్తాని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి మోసం చేసి గెలిచిన తర్వాత ఒక్క ఇష్యూని కూడా ఇంతవరకు సార్ట్అవుట్ చేయలేదు. అంటే తెలుగుదేశం టైం ఆ విధంగా 10 సంవత్సరాలు మోసం చేసింది. ఈ కాంగ్రెస్ టైంలో గవర్నమెంట్ వచ్చి కూడా వాళ్ళు కూడా ఏమి చేయకుండా చేతులు ఎత్తేసారు. కాబట్టి ఇప్పుడు మిగిలింది బీజేపీ గవర్నమెంట్ ఒకటే. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో బీజేపీ గవర్నమెంట్ ఉంది. ఈ 2020 ఎకనామిక్ ఎడ్యుకేషన్ న్యూ పాలసీలో చాలా చేంజెస్ వస్తున్నాయి. అది వరల్డ్లో బెస్ట్ ఎకనామీ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకురాబోతుంది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. 40 సంవత్సరాలు 50 సంవత్సరాల తర్వాత ఒక కొత్త ఎడ్యుకేషన్ పాలసీని తీసుకొచ్చింది. అందులో మన గవర్నమెంట్ దాన్ని అడాప్ట్ చేయలేదు. ఆంధ్ర గవర్నమెంట్ అడాప్ట్ చేసింది, కర్ణాటక అడాప్ట్ చేసింది, మన ఒక్క గవర్నమెంట్ అడాప్ట్ చేయలేదు. ఆ ఎడ్యుకేషన్ పాలసీని అడాప్ట్ చేస్తే ఇప్పుడున్న ప్రాబ్లమ్స్లో 40-50% ప్రాబ్లమ్స్, రూల్స్ అన్నీ యూనిఫామ్ అయిపోతాయి, సర్వీస్ రూల్స్. అది కూడా చేయట్లేదు. అంటే డబ్బులు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్న దగ్గర ఆ ఇష్యూ సార్ట్అవుట్ చేయట్లేదు. నాన్ ఫైనాన్స్ ఉన్న దగ్గర ఎక్కడైతే ఓన్లీ గవర్నెన్స్ చేసి కొంచెం సిస్టమేటిక్గా నడిపే పద్ధతిలో కూడా చేయట్లేదు. కాబట్టి మీ టీచర్లందరికీ అప్పీల్ ఏంటంటే త్రో మీడియా తరఫున ఇన్ని సంవత్సరాలు అందరికీ ఛాన్స్ ఇచ్చారు, బీఆర్ఎస్కు ఛాన్స్ ఇచ్చారు, కాంగ్రెస్కు ఛాన్స్ ఇచ్చారు. ఈసారి మీరు మన బీజేపీ అభ్యర్థిని, నేను నాకు తపస్సు బలపరిచిన అభ్యర్థిని నన్ను గెలిపిస్తే మీ వెంట ఉండి మన గవర్నమెంట్ ఇప్పుడు మన నలుగురు ఎంపీలు ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ ఉన్నారు. ఇప్పుడు ఈసారి ఇద్దరు ఎమ్మెల్సీలు యాడ్ అయితే మేము ఫైటింగ్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతోని మనం ఇద్దరు మినిస్టర్స్ వీళ్ళందరి సహకారంతో మీ విద్య టీచర్ల సమస్యలన్నీ వన్ బై వన్ అన్నీ సార్ట్అవుట్ చేస్తానని, మీతో టీచర్లతో ఉంటానని, మన బీజేపీ లీడర్స్ అందరూ కూడా వాళ్ళకి అవైలబుల్ ఉండి అన్ని ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేస్తానని నమ్మకంతో మీ ముందున్నాను. కాబట్టి ఈసారి మన ఓబీసీ క్యాండిడేట్గా నాకు ఛాన్స్ వచ్చింది ఫస్ట్ టైం. కాబట్టి మీరు అందరికీ ఛాన్స్ ఇచ్చారు, ఈసారి నా ఛాన్స్ ఇవ్వండి, నా క్రెడిబిలిటీ వెరిఫై చేసుకోండి. ఓటేసే ముందు టీచర్లు అనేటోళ్ళు చాలా గొప్ప మేధావులు, మీరు అన్నీ ఆలోచించి 360 డిగ్రీస్లో ఓటు వేసే ముందు నాకు ఓటేస్తారని నమ్మకం ఉంది, నన్ను ఆశీర్వాదం చేస్తారని నమ్మకం ఉంది. కాబట్టి ఈసారి నేను గెలిచి మీ వెంట ఉండి మన బీజేపీ లీడర్స్ అందరూ, మన టీచర్స్, తపస్సు టీచర్స్ ఉంటారు, వాళ్ళందరి సహకారంతో మీ సమస్యలను, టీచర్ల సమస్యలను సాల్వ్ చేస్తానని నమ్మకంతో మేము ముందుకు వస్తున్నాను. మీరు ఎటు తిరిగి నన్ను ఆశీర్వదించి గెలిపించగలరు. Thank you.
లేదా అంటే ఏదైతే టిఆర్ఎస్ గవర్నమెంట్ చెప్తా ఉంటారు 7 లక్షల కోట్లు అప్పు చేసింది, వీళ్ళు చేసింది వాళ్ళు 2 సంవత్సరాల అప్పు, వీళ్ళు 10 ఏళ్లలో 7 లక్షలు చేస్తే ఒక సంవత్సరంలో 1,30,000 కోట్ల అప్పు చేసిన ఘనత కాంగ్రెస్ది. ఇక ఏడ బాగుపడుతుంది రాష్ట్రం, ఏడ బాగు చేస్తుంది? రాబోయే రోజులలో వీళ్ళు జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా ఉన్నది. కనుక ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా ఇప్పటి నుంచే 28 జెండా అంటే ప్రతి ఎలక్షన్లో మనం పై చేయి సాధించాలా, విజయం సాధించాలా, ఏ ఎలక్షన్ అయినా కానీ. కనుక మరి ఒక్కసారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఒక ప్లానింగ్ ప్రకారం ఎక్కడ కూడా మనము వెనుకడుగు వేయకుండా 20 రోజులు మనమే ఎలక్షన్లో పోటీ చేస్తున్నామనే విధంగా బాధ్యత ఇచ్చిన వాళ్ళు పనిచేసి మనము ఇద్దరిని కూడా గెలిపించుకుందామని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతా కీ జై.